మీరు దీవిస్తేనే ఈ కాంగ్రెస్ రాజ్యం వచ్చింది. మందుల సామేలు ఒక ఉద్యమకారుడు ఎమ్మెల్యే అయిండు. అందుకోసం ఈ ప్రాంతం మీద నాకు అవగాహన ఉంది. నేను వచ్చిన వెంటనే అసిబినార్ కాలువ, బైరేనిబండ, తక్కలపాడు, ఆకారం, వల్లాల, కొండారం ఈ గ్రామాలకు నేను ఈ నీళ్లు తెస్తానని కూడా చెప్పడం జరిగింది. ఖచ్చితంగా అది దాదాపు వల్లాల దాకా వచ్చాడు. సమరం గారు ఎందాక వచ్చింది? సమరం గారు వెనక ఉంటావు ఇట్లా నాకు మంచి చెప్పు. ఆకారం దాకా వచ్చిందా? అసిబినార్ కాలువ ఆకారం దాకా వచ్చింది. ఆ నీళ్లు కూడా ఇక్కడ తెచ్చే బాధ్యత నాది. ఎందుకంటే నీళ్లకున్న సంగతి నాకు తెలిసిన వ్యవసాయదారుని కాబట్టి అందుకోసమని ఆ నీళ్లు కూడా తెప్పించే బాధ్యత నాది. ఇక్కడ మిగిలిన ఇందిరమ్మ ఇల్లు ఎన్ని వచ్చినాయి? నలభై అంటే రెండు కోట్లు అంతే కదా. నేను వచ్చిన తర్వాత ఇందిరమ్మ ఇల్లు నలభై నలభై వచ్చినాయి. ఒక్క ఇంటికి ఐదు లక్షలు. ఇంకా ఇంకా యాభై ఇల్లు మీ ఊరికి ఇచ్చే బాధ్యత నాదని కూడా మనం చేస్తున్నా నేను. అందుకోసమని శోభారాణి శోభ గారిని గెలిపించి మాకు ఇచ్చినట్టయితే, శోభారానికి గెలిపించి మా దగ్గర తీసుకొచ్చినట్టయితే నేను రేవంత్ రెడ్డి గారు చెప్పి ఈ కొండారం గ్రామాన్ని రేవంత్ రెడ్డి గారితో మాట్లాడిపించే ప్రయత్నం చేస్తాను కూడా నేను మనం చేస్తున్నాను. అందుకోసమనే శోభారాణి గారి లేడీస్ పర్సు గుర్తు మీద ఓటేసి గొప్పగా గెలిపించాలని చెప్పి నా సహచర ఉద్యమకారుడు, తెలంగాణ ఉద్యమంలో నాతో పనిచేసిన వాడు, ఆ సీన్ కూడా వాళ్ళ భార్య ఉంది ఈడ, కర్ణ వాళ్ళ కర్ణ కర్ణ వాళ్ళ భర్త కూడా నాతో పనిచేసిండు కనుక కర్ణ గట్టిగా పనిచేయాలి. చెల్లెలందరూ కూడా ఇలా సాయంత్రం అయింది పని పోయినా లేకపోతే ఎట్టా కానీ అందరు కూడా పనులకు పోయి ఉంటారు కనుక ఏళ్ళైంది జరైతే ఏళ్ళైంది, ఈ టైం కూడా అయిపోతుంది కనుక ఈ ఊరికి ఏమి కావాలన్నా గెలిపి గెలిపి గెలిపించండి. ఆ చెల్లెలు గెలిపించి నా దగ్గర పంపండి. శ్రీను ఎప్పుడు రెండు వేల పదమూడులో పోటీ చేయాల్సిన అవసరం ఉండే అప్పుడు నేను రంగనకు నేను టికెట్ ఇచ్చి ఉద్యమంలో రంగనను గెలిపించడం జరిగింది కనుక శ్రీనుకి అవకాశం వచ్చింది. తర్వాత ఇక్కడ నేను రెడ్డి కులస్తులందరూ కూడా నేను మనవి చేస్తా ఉన్నా, మీరందరూ కూడా త్యాగం చేసి శ్రీను భార్యకు ఈ అవకాశం ఇచ్చిండ్రు. నేను నిండుగా నేను మీకు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. భిక్షారెడ్డి గారిని, యుగంధర్ రెడ్డి యుగంధర్ రెడ్డి గారిని అందరు కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను. ఇక్కడ మా మాదిగ వర్గం కూడా ఉండొచ్చు, ఉన్నారా? మాదిగ లేరు, మా వాళ్ళు మా వాళ్ళు ఉన్నారా? అందుకోసమనే మీరు చెప్పే మీరు పొద్దుగాలు అయితే మాదిగ ముఖం చూడాలంటారు. అందుకే జర మీరు కూడా జర దండం పెట్టి అమ్మాయిని గెలిపియండి, శోభను గెలిపియండి. అందరు కూడా అన్ని కులాలు కూడా ఏకమై అన్ని కులాలు కూడా ఏకమై శోభను గెలిపియండి. ఈ మీ విజయాన్ని ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారు చెప్పి ఈ ఊరును డెవలప్ చేసే విధంగా నేను ప్రయత్నం చెప్పి నేను ముగిస్తాను. జై కాంగ్రెస్. ఆందోళన ఉంటారు అట్లా కాదు లెక్క. వార్డులు ఇంతే, వార్డులు వార్డులు ఇంతే అయ్యేది పన్నెండు వార్డులు ఉన్నాయి. మొదటి వాడు గౌరు గుర్తు పల్సు సైజులు, పల్సు సైజుల అధ్యక్షులు ఉన్నావా? పెరవాల పవన్ కుమార్ గ్యాస్ పొయ్యి.
ఆ, టేకుల అలీషా గౌన్ గుర్తు, పలస పిచ్చమ్మ గౌన్ గుర్తు, రాపర్తి సైదమ్మ సూలు గుర్తు, సు- ఏమో రకరకాల గుర్తు ఆయన. జేరిపోతుల శంకర్ గ్యాస్ గుర్తు, ఎల్ అంజమ్మ సూరు గుర్తు, దేవరకొండ జానయ్య గ్యాస్. ఏడన్నా జానయ్య ఉన్నా ఎవరు? అమ్మ అందుకని నాకు గట్టిగా ఎవరు నాయన. దేవరకొండ జానయ్య గ్యాస్ గుర్తు, ఆకార మహేష్ గౌన్ గుర్తు, దేవరకొండ లక్ష్మి గౌన్ గుర్తు, మాచర్ల వాణి స్టవ్ గుర్తు. అందరు కూడా వార్డు మెంబర్ గెలిపించి, సర్పంచ్ని గెలిపించి, ఉప సర్పంచ్ని అందరు కూడా నన్ను ఏ విధంగానైతే బ్రహ్మణ మెజార్టీతో పొల్లు పొల్లు నత్తనత్త గెలిపించారో శోభను కూడా శోభను కూడా పొల్లు పొల్లు నత్తనత్త గెలిపించి నాకు కాంగ్రెస్ పార్టీకి రేవంత్ రెడ్డి గారికి బహుమానం ఇవ్వాలని కొండారం గడ్డకు వందనం, కొండారు బిడ్డకు వందనం, శుభాభివందనం. బసవారు కూడా కూడా బంద్. ఇప్పుడు వెనక ఉన్నా ఇంట్లో ఏమైనా అయిపోయింది. బసవారు కూడా రోడ్డు బందూరైంది. అందుకోసమనే టెండర్ కూడా తొందరగా అయింది కనుక అది తొందరలో చేపించే బాధ్యత నాదని కూడా మనం చేస్తూ అతి తొందరలో ఆ? ఆ? ఎస్సీల కమిటీలు ఈ షోలో గుయ్యి గుయ్యి అంతే రాయొచ్చు కానీ ఎస్సీలకు కూడా కమిటీలు కట్టించే బాధ్యత నాదని కూడా మనం చేస్తున్నా. అన్ను అందుకోసమనే ఈ కొండార గ్రామానికి ఏమి కావాలో అన్ని కూడా చేసి పెడితే నేను అందుకని ఈ శోభన గారిని శోభ గారిని తప్పకుండా గెలిపించాలని మీకు నిండుగా నేను శిరస్సు వంచి నమస్కరిస్తా ఉన్నాను. జై కాంగ్రెస్! అందరి చేతులు ఏమంటారు గారు ఆంధ్ర ఏ, నా- జరా నాయన నా నాయకత్వం నేనే ఉంది. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. శోభా పర్సు గుర్తుకే, శోభా పర్సు గుర్తుకే, శోభా పర్సు గుర్తుకే. జై కాంగ్రెస్! నమస్కారం అందరికి.